Hi friends, how are you? Welcome to Tulasi daily vlogs. ఇప్పుడు నేను మీకు ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే పెండలం దుంప కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దానికి ముందుగా ఈ పెండలం దుంపని నీట్గా పీలర్ సహాయంతో తొక్క తీసుకొని ముక్కలు కట్ చేసుకొని వాటర్లో వేసి ఓ ఫోర్ ఫైవ్ టైమ్స్ నీట్గా కడిగి తర్వాత సాల్ట్ వాటర్లో వేసి ఫైవ్ మినిట్స్ ఉంచితే దీనికి ఉన్న చిగురిపోద్ది. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికి ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ పెండలం కర్రీకి ఏంటంటే వట్టి పెండలమే కాకుండా పెండలము, వంకాయ, నెక్స్ట్ పెండలం ఎండ్రొయ్యలు, పెండలం నెత్తళ్ళు, పెండలము ఎండు చేపలు కలిపి వండుకోవచ్చు. బాగుంటుంది టేస్టు. మీరు ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు మీకు కనిపిస్తే తెచ్చి నేను చూపించిన విధంగా వండుకొని చూడండి. ఇందులోని కంద వేరు, పెండలం వేరు. కంద అయితే కొద్దిగా మనకి నాలుక దురద పుడుతుంది, ఇది అలాంటిది ఏమి ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటా పీసెస్ కూడా వేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా మగ్గిద్దాం. ఈ పెండలం మనం కొనుక్కునేటప్పుడు చూసుకొని కొనుక్కోవాలి. మరీ ముదరగా ఉంటే తొందరగా కుక్ అవ్వదు, లేతగా ఉంటే ముద్దలాగా అయిపోయి జిగురుగా అయిపోద్ది కర్రీ. ఇలా మీడియంగా ఉన్నది తీసుకొని కొనుక్కోవాలి. నెక్స్ట్ ఈ పెండలంని ఇలా వేసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దానిలో ఉన్న పచ్చి మొత్తం పోయి ఒక హాఫ్ కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత బాగా ఫ్రై అయింది కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. నేనైతే ఓ ఫోర్ ఫైవ్ స్పూన్స్ కారం పొడి వేసుకున్నాను. ఇలా కారం పొడి వేసుకొని చూసారు కదా, హాఫ్ కుక్ అయింది. హాఫ్ కుక్ అయిన తర్వాత కారం పొడి వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కారం మొత్తం ఈ దుంపకు పట్టేలాగా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే దుంపకి కారం మొత్తం పడుతుంది. అప్పుడు మనం కర్రీకి తగ్గ సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. వేసి ఒక గ్లాసుడు వాటర్ వేసి స్టవ్ సిమ్లో లేదా మీడియంలో పెట్టుకొని ఇగురు దగ్గరికి మగ్గే వరకు ఉంచుకోవాలి.
మూత పెట్టుకొని స్టవ్ని మీడియంలో లేదా సిమ్లో పెట్టుకుంటే ఇలా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దగ్గరికి మగ్గించుకోవాలి. కొత్తిమీర వేసాక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, వేడివేడిగా పెండలం దుంప కర్రీ రెడీ. మీకు ఎవరికైనా చేసుకోవాలనిపిస్తే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. నా వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.